ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో రాష్ట్రం అభివృద్ధి కుంటుపడిందని టీడీపీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి శత్రుచర్ల విజయరామరాజు అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం కోటలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వైరిచర్ల వీరేష్ చంద్రదేవ్ ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న విజయరామరాజు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం కోట వద్ద టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వైర్చర్ల వీరేష్ చంద్రదేవ్ ఆధ్వర్యంలో టీడీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న టీడీపీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి శత్రుచర్ల విజయరామరాజు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో కురుపాం నియోజకవర్గంలో ఏమాత్రం అభివృద్ధి జరగలేదన్నారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి తోయక జగదీశ్వరిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి తోయక జగదీశ్వరి మాట్లాడుతూ ఎమ్మెల్యే పుష్పశ్రీవాణి డబ్బుతో ఓట్లను కొనుక్కోవచ్చు గాని ప్రజలు ఆశీర్వాదం మాత్రం తనకే ఉందన్నారు. వైసీపీ 5 ఏళ్ల పాలనలో టీడీపీ కార్యకర్తలను వైసీపీ నాయకులు ఎంతగానో ఇబ్బందులకు గురి చేసిందో మనందరికీ తెలుసన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే 20 లక్షల ఉద్యోగాలు కల్పించి నిరుద్యోగ సమస్య తీరుస్తామని హామీ ఇచ్చారు. వైసీపీ నాయకులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా రానున్న ఎన్నికలలో అందరూ కలిసికట్టుగా పనిచేసి కురుపాం నియోజకవర్గంలో విజయ దుందుబి మోగించాలన్నారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వైర్చర్ల వీరేష్ చంద్రదేవ్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ను క్యాపిటల్ లేని రాష్ట్రంగా చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదేనని ఎద్దేవా చేశారు. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని చెప్పి 5 ఏళ్లు పూర్తయినా ఇంతవరకు పూర్తి చేయకపోవటం జగన్మోహన్ రెడ్డి పాలనకు నిదర్శనమన్నారు. రానున్న ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు తరిమికొట్టడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ పార్లమెంట్ సభ్యులు వైర్చర్ల ప్రదీప్ చంద్రదేవ్, కన్వీనర్ కలిశెట్టి కొండయ్య, టీడీపీ రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి పోల రంజిత్, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.